శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే 100కి 100% పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన ఫోన్ నెంబర్ 9100885095. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. ఈ యొక్క శ్రావణ మాసంలో సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే మీ ఇంటి ముందు ఉన్నటువంటి ఈ వస్తువు ఉన్నట్లయితే వెంటనే తీసి బయటపడేయండి. లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం జరగవచ్చు. అసలు సింహరాశి వారికి ఆ వస్తువుకి ఏంటి సంబంధం, దానివల్ల కలిగేటువంటి నష్టం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారి యొక్క ఇక గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారు ఈ యొక్క శ్రావణ మాసంలో ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు సంపాదన, ధనం, వ్యయం రెండు కూడా సమపాళ్లలో ఉండడంతో వీరు సంపాదించింది సంపాదించినట్టుగా కరిగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు కావాలి అంటే ఇంటి ముందు ఉన్నటువంటి ఈ వస్తువులను కానీ ఈ యొక్క పదార్థాలు ఏమున్నా సరే బయట తీసి పడేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క బృహస్పతి జన్మరాశికి మూడవ స్థానమైనటువంటి ఈ యొక్క సింహరాశి వారిలోకి ప్రవేశించినప్పుడు ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. కొన్ని రకాలుగా అడ్డంకులు కారణంగా వ్యాపార వ్యవహారాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. కొంత ధన నష్టం కూడా కలిగేటువంటి అవకాశం ఉన్నందున ఆర్థిక పరంగా ఇది అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు పై అధికారులతోనూ ప్రైవేటు రంగ సంస్థల ఉద్యోగస్తులు వారి యొక్క యాజమానుల నుంచి సమస్యలను అధిగమించవలసి వస్తుంది. తృతీయ స్థానానికి కారకమైనటువంటి తోబుట్టువులు మరియు స్నేహితులతో సత్సంబంధాలు కృషి చేసి స్థిరపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు ఎటువంటి ప్రమాదం పొంచుకొస్తుందో కూడా మీరు కూడా చెప్పలేరు. అటువంటి ఇక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మికమైనటువంటి పరమైనటువంటి విషయాలలో మీ వంతు సహాయం అందించేటువంటి ఇక ప్రయత్నాలు చేయండి. దాన ధర్మాలు చేస్తారు. ఆధ్యాత్మికమైనటువంటి విషయమై దూర ప్రాంతాలు అలాగే ఆకస్మిక ప్రయాణాలు ఇక ఇబ్బంది పెట్టవచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా జన్మ సప్తమ రాశిలోను లోహమూర్తులుగా ఆశించిన ఫలితాలు కలగకపోగా అనేకమైనటువంటి సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉండేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. అలాగే వైద్య వృత్తి వారికి, ఔషధ కంపెనీల వారికి, తోలు ఉత్పత్తి వారికి మరియు ఇక వినియోగ అలాగే వినిమయ సంస్థలకు, విషమాశక ఔషధాలు తయారీ సంస్థల వారికి, పరధాన్యాల వర్తకులకు, ఇక మత్స్య అలాగే మాంస ఉత్పత్తిదారులకు విశేషమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండబోతున్నాయి.
చెడు స్వభావం కలవారికి, మత్తు పదార్థాలను సేవించే వారికి, జూత వ్యభిచార గృహాలను సందర్శించే వారికి, చీకటి మార్గాల ద్వారా డబ్బు సంపాదించే వారికి, నిజాయితీగా లేని వారికి ఇక తెరవెనకాలగా భాగోతాలు బయటపడేటువంటి అవకాశాలున్నాయి. దీంతో మీ పరిసర ప్రాంతాల్లో అలాగే మీ ప్రదేశం, మీరు ఉంటున్నటువంటి ప్రదేశంలో మీ యొక్క గౌరవ ప్రతిష్టలు ఒక్కసారిగా మంటగలిసేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే సప్తమ స్థానమైనటువంటి స్థితి కేతువు యొక్క చేదు ఫలితాలైనటువంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి, మానసికంగా అధికాన్ని ఒత్తిడిని మీరు అధిగమించుటకు క్రమ పద్ధతిలో కాలినడక, యోగాభ్యాసము రోజు చేయవలసి ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి యొక్క స్తోత్రములు లేదా ఇక ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని చదవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క పై దుష్ప్రభావాల నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మీరు ప్రతి శుక్రవారం పూట అమ్మవారికి పూజ చేసి దీపారాధన చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో సింహరాశి వారు ఇంటి ముందు పడినటువంటి పగిలిపోయిన గాజు సీసాలు కానీ, ఏదైనా నిమ్మకాయలు కానీ, లేదా ఏదైనా రెడ్ క్లాతులు కానీ ఇటువంటి వస్తువులు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే తీసి ఇక వాటిని బయటపడేయడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల కొంతమంది నరదిష్టి, నరఘోష వంటివి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అటువంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండలేకపోతే ఇక మీ ప్రాణాలు కూడా ఇక పోయేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అంటే ఖచ్చితంగా పొద్దున్నే తలస్నానం చేసి ఈ యొక్క 16వ తేదీన మీరు అమ్మవారి యొక్క ఆలయాన్ని దర్శించి అక్కడ దీపారాధన చేయడం ద్వారా లేదా ఆవు నెయ్యితో ఇక ఒక దీపాన్ని వెలిగించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే వ్యాపారాల్లో కానీ తెలియని విషయాల్లో కానీ మీరు పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశాలను అస్సలు ఉండకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మానసిక ఆందోళన ఇక ఉన్నటువంటి ఇబ్బందులు కూడా కలగవచ్చు. ముఖ్యంగా మీపై ఇక చెడు ప్రభావం అంటే నరదృష్టి, నరఘోష వంటివే ఎక్కువగా చూపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులు, ఇక దగ్గరి బంధువులు, ఇక దూర బంధువులు ఎవరున్నా సరే మీ చుట్టుపక్కల వారే మీరు కిందకి పడిపోవాలని లేదా మీరు సంపాదిస్తున్నటువంటి ఈ యొక్క ఆస్తిని కానీ మీరు చేస్తున్నటువంటి పనిపై ఇక ఈర్ష్యతో ఇటువంటి ప్రయోగాలు కూడా చేయవచ్చు. దానివల్ల నరదృష్టి, నరఘోష వల్ల మీకు ఎటువంటి ఇక ఇబ్బందులు కలుగుతాయి అంటే మీరు ఉన్నటువంటి ఉలిక్కిపడడం, చెడు కలలు రావడం, లేదా ఇంట్లో వచ్చినప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు, స్థిరాస్తి గొడవలు, లేదా ఎప్పటి వరకు ఆరోగ్యంగా ఉన్నటువంటి మీరు ఒక్కసారిగా అనారోగ్య బారిన పడడం, ఇటువంటి మరింత ఇబ్బందులకు గురి చేయవచ్చు. ఇటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే మీపై ఖచ్చితంగా నరదిష్టి, నరఘోష వంటివి ఇక వ్యతిరేక శక్తులు మీపై పనిచేస్తున్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారు ఎక్కడ ఉన్నా సరే కొన్ని విషయాల్లో ఇక జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ వాహనాన్ని నడిపేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా మీరు ఆచితూచి వివరించాలి. ఆకస్మిక ప్రయాణాలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. కాబట్టి అటువంటి ప్రయాణాలు జరిగినా లేదా ఎటువంటి విషయాల్లో అయినా సరే ఇక మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి వివరించాలి. మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క లలితా సహస్రనామాన్ని పొద్దున్న సాయంత్రం 2 సార్లు పఠించడం లేదా వినడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చేసేటువంటి ఇక గొడవలు కానీ కొంతమంది రెచ్చగొట్టడం వల్ల మీరు రెచ్చిపోయి ఇబ్బందులు కలిగిస్తున్నట్లయితే మీ యొక్క కుటుంబ సభ్యులతో పాటు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రోడ్డును పడేటువంటి అవకాశం ఉంది. వ్యాపారాల్లో కానీ వృత్తిలో కానీ మీకు అవగాహన ఉంది అని మాత్రం అనిపిస్తేనే ఇక మీరు అందులోకి వ్యాపారంలో దిగండి. కొత్తగా వ్యాపారం స్థాపించేటప్పుడు లేదా ప్రారంభించేటప్పుడు మీ యొక్క భార్యాభర్తల మధ్య ఇక సత్సంబంధాలు మెరుగై వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోండి. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సలహాలు సూచనలు కూడా మీకు మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్త కానీ మీరు కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క తులసి ఆకును మీరు పూజ చేసేటువంటి తులసి ఆకు నుంచి ఒక ఆకును తీసుకొని ఆ జేబులో కానీ లేదా మీ బయట కొంగులో కానీ లేదా మీ యొక్క పర్సులో కానీ లేదా డబ్బులు సంపాదించేటువంటి లాకర్లలో వేసుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి కటాక్షంతో మీ ఇల్లు మొత్తం సస్యశ్యామలం అలాగే సిరి సంపదలతో మంచి శుభ ఫలితాలను అందుకున్నటువంటి ఫలితాలుగా ఉండవచ్చు. అంతేకాదు ఈ యొక్క సింహరాశి వారు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని నమ్ముకునే లేదా మీరు నమ్మినటువంటి వ్యక్తులే మీకు వెన్నుపోటు పొడిచి ఇక ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఇక ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఇక దానికి సంబంధించినటువంటి వ్యవహారంలోకి మీరు ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. లేకపోతే లేనిపోని ఇబ్బందులు మీ మెడకు చుట్టుకునేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి ఎటువంటి వస్తువులను బయటపడేయాలి, అలాగే వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.